ఓకేనండి, చూసారు కదా, పెసరపప్పు అయితే నేను బౌల్లో వేసుకున్నాను అనమాట. కొంచెం అయితే రోస్ట్ చేస్తూ ఉన్నాను. జస్ట్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేస్తున్నాను. పచ్చిది కూడా వేసుకోవచ్చు, బట్ ఈ ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెండ్స్, కాబట్టి నేనైతే రోస్ట్ చేస్తున్నాను. ఓకే, చూసారు కదా, ఇంకా ఆ మట్టుకు చాలు. ఇప్పుడైతే దాన్ని గ్యాస్ కట్ చేసుకుందాము. ఓకే, చూసారు కదా, బాగా రోస్ట్ అయినాయి అనమాట. ఇది చల్లారాక కొద్దిగా అయితే వాటర్ పోసి మనం వాష్ చేసేసుకొని ఆ వాటర్ వంపేసుకుందాము. ఓకే, చూసారు కదా, ఇప్పుడైతే మనము ఆనియన్ అలాగే నాకు మామిడికాయ ముక్కలు నాలుగైతే వేసుకున్నాను నేను. చూసారు కదండి, బాగా వాష్ చేసేసుకున్నాను అనమాట. సో ఇందులో ఇప్పుడు ఆనియన్స్ అలాగే నాలుగు మామిడికాయ ముక్కలు అయితే వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసినా పెసరపప్పు ఉడకదన్నమాట, కాబట్టి సో నేను తక్కువ వేసుకున్నానండి. ఓకే, కొద్దిగా అయితే పసుపు వేసుకుందాము. టొమాటో అనేది మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెసరపప్పు ఉడికాక వేసుకుందాం ఫ్రెండ్స్. అందాకైతే మనం వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒక టూ పచ్చిమిర్చి అయితే వేసాను. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, పెసరపప్పులో కారంగా ఉంటే బాగుంటుంది, బట్ నాకు పిల్లలు కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. ఆల్రెడీ ఉడుకుతూ ఉందన్నమాట. సో ఇప్పుడైతే క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిద్దాం దీన్ని. అందాక మనమైతే టొమాటో కట్ చేసుకుందాము. ఓకేనండి ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe. Okay, rice అయితే పెట్టేశాను. రైస్ అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా మా మామయ్య గారికి పదకొండు గంటలకల్లా అన్నం పెట్టేయాలి, లేదంటే ఆకలి అని అంటారన్నమాట. ఎందుకంటే పెద్దవాళ్ళు కదా ఫ్రెండ్స్, తొందరగా తినేస్తారన్నమాట. ఓకేనండి, సో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే డ్యూటీకి వెళ్తూ నలుగురు పిల్లల్ని చూసుకుంటూ యూట్యూబ్లో ఛానల్ పెట్టి వీడియోస్ పెట్టి ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నాం. మాలాంటి మహిళలకి మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనండి, టొమాటో అయితే కట్ చేసుకుంటున్నాను. టొమాటో అనేది సో ఇంకా ఫస్ట్ వేయచ్చు, కాకపోతే ఆ ఫ్లేవర్ పోతుందని చెప్పి నేను వేయలేదన్నమాట. సో ఇది కొంచెం ఉడికాకైతే వేసుకుంటున్నాను. టొమాటో కూడా నేను ఒకటే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా మామయ్య గారికి పత్యం కదా, టొమాటో ఎక్కువ తినకూడదు అనమాట, కాబట్టి ఒకటే వేస్తున్నాను అనమాట. పెసరపప్పు చారులో మనకి టొమాటోస్ ఎక్కువ ఉంటే బాగుంటాయి, పుల్ల పుల్లగా ఉంటేను. ఓకేనండి, నేను ఆల్రెడీ ఒక మామిడికాయ నాలుగు మామిడికాయ ముక్కలు కూడా వేసాను, కాబట్టి ఒక టొమాటో అయితే వేసేసాను అనమాట. సో దీన్ని ఇప్పుడు బాగా బాయిల్ చేసుకుందాము. ఆల్రెడీ ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఇంకా టొమాటో కొద్దిగా మగ్గితే సరిపోతుంది అనమాట. ఓకే, వేస్తాను ఇప్పుడు టొమాటో.
ఓకేనండి. సో ఒకటే వేసాను ఫ్రెండ్స్. అసలు నిజంగా ఉడుకుతుంటేనే స్మెల్ చాలా బాగుంది అనమాట. సో వేసవికాలంలో ఇది తింటే పిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి కూడా చలువ చేస్తుంది అన్నమాట. ఎందుకంటే వచ్చే ఎండలు కూడా విపరీతంగా ఉంటున్నాయన్నమాట. మామూలు కర్రీస్తో తినాలంటే కష్టము, పప్పుచారులు, చింతపండు చారులు ఇలాంటివి అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి సో పెసరపప్పు అయితే ఇంకా చలువ చేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనండి. మా మమ్మీ చిన్నప్పుడు చేసేవారు అన్నమాట. అప్పుడు ఏంటంటే మాకు పొలాలంతా వరి అయిపోయాక పెసర్లు చల్లేసేవారు ఫ్రెండ్స్. అప్పుడు పెసర్లు వచ్చేసాయి అన్నమాట. నేను, మా చెల్లి, మా అన్నయ్య మా పొలంలో వెళ్ళిపోయి కోసుకొచ్చేసేవాళ్ళం. లేదంటే వాళ్ళు పనిచేస్తూ ఉంటే తెచ్చేసేసి ఇంట్లో ఇంకా మా మమ్మీతో తిరగల్లో అవి బాగా వేయించేసేసి చేటలో పైన వేస్తే కిందకి జారిపోయాయి అనమాట. పీటలో పెట్టుకొని అవి జల్లించేసుకునేలాగా. సో జల్లించాకైతే కొద్దిగా వాటిని బాగా రోస్ట్ చేసేసి తిరగల్లో వేసి మా మమ్మీ రుబ్బేవారు అన్నమాట తిరగలతో. అలా వచ్చిన పెసరపప్పుతో మా మమ్మీ పెసర పెసర చారు పెడితే నిజంగా చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఏమైనా పాతకాలం రోజులు వేరన్నమాట. అప్పుడు తినే టేస్ట్ ఇప్పుడు లేదు. ఓకే, నేనైతే ఇప్పుడు ఆ రుబ్బేసానండి. ఆ కవ్వం చూపించాను కదా ఫ్రెండ్స్, పప్పు గుత్తి అదైతే ఇరిగిపోయిందనమాట. నాకు కొనుక్కోవడానికి అంటే నేను వాళ్ళు వచ్చినప్పుడు నేను ఉండట్లేదు, నేను షాపింగ్కి వెళ్ళట్లేదు అనమాట. ఇంకా దాంతో అడ్జస్ట్ అయిపోతున్నాను. ఓకేనండి, చూసారు కదా, ఇంకా పప్పు గుత్తి అయితే ఇరిగిపోయి కూడా రెండు మూడు నెలలు అవుతుందన్నమాట. బట్ నాకు కుదరట్లేదు అది మార్చడానికి. ఓకేనండి, ఏదైతే ఏముంది మనకు పని అయిపోతుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి నేనైతే సో ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే దాన్ని నేను తాలింపు పెట్టుకుంటాను. Please like, share and subscribe. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక వీడియో పెట్టాను, సో ఇప్పుడు ఒక వీడియో ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాము. ఇంకా మా పిల్లలు వాళ్ళకి నిజంగా పప్పుచారు పెడితే ఇంకా నంచుకోవడానికి అప్పడాలు, ఆమ్లెట్లు, ఇంకా ఏ ఇంకేదేదో అడుగుతారనమాట. ఇంట్లో ఉంటే పని అవ్వదు ఫ్రెండ్స్ అసలు. నిజంగా డ్యూటీకి వెళితే తొందరగా అయిపోతుంది అనమాట. ఇంట్లో ఉంటే ఆ పని ఈ పని ఇంకా గజి బిజీ బోల్డ్ పనులు చేసేస్తాను నేను. ఎందుకంటే ఒకరోజు హాలిడే కదా కాబట్టి ఇంకా పని దొరికిందల్లా చేస్తూ ఉంటాను అనమాట. నాకు ఖాళీగా కూర్చోవడం ఇష్టం ఉండదు. ఓకేనండి, కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే దాన్ని గ్యాస్ మీద పెట్టేసాను, జస్ట్ మరుగుతూ ఉందన్నమాట. ఈలోగా నేను కరివేపాకు కోసం అయితే ఇంక బయటకు వచ్చాను అనమాట. ఇంక మా ఇంటి ముందరే కరివేపాకు, ఆపిల్ ఒకటి, ద్రాక్ష, అలాగే అంజూరు, ఇంక ఇలాంటివి జామ ఇలాంటివి నేను అయితే ఇంకా వేసాను ఫ్రెండ్స్. ఇంటి దగ్గర కొన్ని కనకాంబరం మొక్కలు ఉన్నాయన్నమాట. సో కరివేపాకు చాలా బాగుంది కదా, ఫ్రెష్గా ఉందన్నమాట. అప్పటికప్పటికే కోసి వేసుకుంటాను అనమాట నేను. ఎందుకంటే పల్లెటూర్లు అంతే కదా ఫ్రెండ్స్, అప్పటికప్పుడు తెచ్చుకుంటాం. అదే పల్లెటూరు పట్టణాల్లో అయితే తెచ్చి ఇంట్లో పెట్టి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుంటాం అనమాట. ఫ్యామిలీ డంపింగ్ యార్డ్స్ అనమాట ఫ్రిడ్జ్లు అంటే. ఇంకా దానిలో పెట్టేసుకుంటాం కదా.
మా పల్లెటూరులో అయితే మాకు దొరుకుతాయి కాబట్టి మేము అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా కోసి తెచ్చుకుంటాం అనమాట. చూసారు కదా, కొద్దిగా అయితే వాటర్ వేసాను, మరిగిస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మనం దీనిలోకి తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకున్నానికి నేను పప్పు గుత్తితో దాన్ని బాగా మెదిపేసాను అనమాట. ఓకే, ఆయిల్ అయితే వేసాను, కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు వేసాను. ఆనియన్ అయితే సన్నగా తరిగి అయితే వేసుకున్నాను అన్నమాట. నెల్లూరు వైపు అయితే తాలింపు అంటే మస్ట్ అండ్ should onion వేసుకుంటాం ఫ్రెండ్స్. బట్ ఈస్ట్ వెస్ట్లో అయితే వెల్లుల్లిపాయలు వేసుకుంటారనమాట. బట్ నేను మాత్రం మా నెల్లూరుని మర్చిపోకుండా సో ఆనియన్సే వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇది బాగా అయితే రోస్ట్ అయ్యాక నేను ఇప్పుడైతే దీనిలో కర్రీ కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటాను. మా మాయ వచ్చే టైం అయిపోయింది అనమాట. అన్నం పెట్టేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తూ ఉన్నాను నేను. కరివేపాకు వేసేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, సూపర్ స్మెల్ వస్తుందన్నమాట, నిజంగా పోపు స్మెల్. ఇప్పుడైతే మనం దీన్ని దానిలోకి అయితే షిఫ్ట్ చేసేసుకుందాం. ఇదైతే బాగా హీట్ ఎక్కువైపోయింది అనమాట. సో బాగా కాలిపోతుంది చెయ్యి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్. ఖచ్చితంగా ట్రై చేయండి కర్రీ, కామెంట్ పెట్టండి.